నమస్తే, welcome to plus TV సకలం సమ్మేళనం. మరి ఈనాటి మన ప్లస్ టీవీలో మనతో పాటు ఉన్నారు Fidicus homeopathy chief doctor and CEO doctor Bharadwaj గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే భరద్వాజ్ గారు.
నమస్తే.
భరద్వాజ్ గారు, ఒకసారి ట్రీట్మెంట్స్ కు అండ్ రిలేటెడ్ వాటికి వెళ్లే ముందు ఒక్కసారి అంటే దేశవ్యాప్తంగా ఒక్కసారి దద్దరిల్లిపోతున్న కోల్కతా ఇష్యూ తీసుకుంటే గనక ఒక doctor కి జరిగిన సంఘటనకి యాజ్ ఏ doctor గా అసలు మీ స్పందన ఏంటి? ఎందుకు హ్యూమన్ సైకాలజీ ఇంత భయంకరంగా మారిపోతుంది? ఎక్కడ లోపం ఉందంటారు?
చాలా మంది డిస్కషన్స్ చేస్తూ ఉంటారండి.
అవును.
మీరు ఒక క్వశ్చన్ అడిగారు హ్యూమన్ సైకాలజీ అని. హ్యూమన్ సైకాలజీని అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది చేసుకోకుండా ప్రతి ఒక్కరు, సో మనం డిబేట్లు చూస్తున్నాము, రాజకీయ నాయకులు చూస్తున్నాము, అదేవిధంగా సోషల్ యాక్టివిస్ట్లు అంటారు, వాళ్ళందరూ వస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు, ఒక లాయర్ వస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు, రాజకీయ నాయకులు వస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు. డిబేట్లు పెడుతున్నారే తప్పితే దానికి ఒక సొల్యూషన్ రావట్లేదు. సొల్యూషన్ రావట్లేదు. మెయిన్ రీజన్ ఏంటంటే మీరు చెప్పినట్లు ఆ సైకో అనాలిసిస్ లేకపోవడం వల్ల. ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిందంటే ఎటువంటి వాళ్ళు ఈ పని చేస్తారు అని. సో ఎస్పెషల్లీ ఏమైనా తప్పు చేస్తే శిక్ష ఉండాలి, శిక్షకు భయపడాలి. సో ఆ శిక్ష ఉందని తెలియాలి కదా జనాలకు అసలు. సో తెలియదు, తెలియకపోయేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. అసలు శిక్ష కంటే ముందు మనకు దానికి ఆ ప్రాబ్లమ్కి అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఒక సోషల్ యాక్టివిస్ట్ని చూసారనుకోండి, వాళ్ళు డిబేట్స్లో వచ్చినప్పుడు సో ఒక ఫెమినిస్ట్ లాగా మాట్లాడడము, లేకపోతే ఏదో సమ్ నాన్ సైంటిఫిక్గా మాట్లాడతారు. ఒక లాయర్ అంటే వాళ్ళు ఆ సెక్షన్లు వాటి గురించి మాట్లాడతారు, కానీ సైకాలజీ గురించి ఎవరు మాట్లాడరు. సో మనము ఏ సెక్షువల్ యాక్టివిటీ జరిగినా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాము, డైరెక్టర్లు చూస్తూ ఉంటాము, వీళ్ళంతా ఏం చేస్తుంటారు, ఏ ఓషో గురించి మాట్లాడతారు, లేకపోతే స్వామి నిత్యానంద గురించి, వీళ్ళందరూ బాగా ఫేమస్ అయిపోయారు అనమాట. కానీ అసలు ఈ సెక్షువల్ హెరాస్మెంట్ అంటారు, లేకపోతే దీన్ని mild form of sexual harassment, లేకపోతే సెక్షువల్ వాయిలెన్స్ అంటారు. సో సింపుల్ సెక్షువల్ హెరాస్మెంట్ నుంచి సెక్షువల్ వాయిలెన్స్ వరకు మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అంటే చాలా ఇన్సిడెంట్స్ ఉంటాయి. సో వీటన్నిటి గురించి ఒక ప్రాపర్ రీసెర్చ్ చేసిన ఆయన డేవిడ్ బస్. డేవిడ్ బస్ అనే ఆయన ఒక సైకాలజిస్ట్, ఆయన ఎవల్యూషనరీ సైకాలజిస్ట్. ఆయన సెక్షువల్ హెరాస్మెంట్ గురించి, సో సెక్షువల్ కాన్ఫ్లిక్ట్ అంటామంట, మగవాళ్ళకి ఆడవాళ్ళకి సెక్షువల్ యాక్టివిటీలో వచ్చే కాన్ఫ్లిక్ట్ని సెక్షువల్ కాన్ఫ్లిక్ట్ అంటామంట. దీని గురించి ఆయన ఎక్స్టెన్సివ్గా రీసెర్చ్ చేసి సో ఎలా అవాయిడ్ చేయాలి, అసలు ఎన్ని రకాలు ఉంది, సో ఈ పనులు చేసే వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి, అదేవిధంగా దీన్ని ఎలా కర్టైల్ చేయాలి అనేది చాలా మంచి బుక్స్ రాశారు. ఆయన పేరు ఎవరికీ తెలియదు, ఆయన బుక్స్ ఎవరికీ తెలియదు. సో ఆయన మెయిన్గా చెప్పడం ఏంటంటే ఇటువంటి చేసేవాళ్ళు సో మీరు సైకో అనాలిసిస్ అన్నారు కాబట్టి చెప్తున్నాను. డార్క్ ట్రయాడ్ అని ఒకటి ఉంటుంది అనమాట. డార్క్ ట్రయాడ్ అనేది అది ఒక పర్సనాలిటీ ట్రైట్.
ఓకే.
దీంట్లో 3 పర్సనాలిటీస్ ఉంటాయి. ఒకటి నార్సిసిజం అంటారు, ఇంకోటి మ్యాక్యువాలిజం అంటారు, ఇంకోటి సైకోపతి అంటారు. ఈ 3 డిఫరెంట్ పర్సనాలిటీస్ కలిసిన వల్ల డార్క్ ట్రయాడ్ అంటారు. నార్సిసిజం అంటే ఏంటంటే సో వాళ్ళ ప్రయోజనాల కోసం వేరే వాళ్ళని ఎన్ని ఇబ్బందులన్నా చేస్తారనమాట. అంటే వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేస్తారు. ఆ క్యారెక్టర్ ఉన్న వాళ్ళని నార్సిసిస్ట్ అంటారనమాట. అదేవిధంగా మ్యాక్యువాలిజం. మ్యాక్యువాలిజం అంటే ఏంటంటే మాకంటే గొప్ప వాళ్ళు లేరు, మేమే ప్రపంచంలో అందరికంటే గొప్ప అని వాళ్ళు ఫిక్స్ అవుతూ ఉంటారు అనమాట. అది మ్యాక్యువాలిజం. అదేవిధంగా థర్డ్ ట్రైట్ ఉంటుంది, దాన్ని సైకోపతి అంటారు. సైకోపతి అంటే ఎదుటివాడు ఎంత సఫర్ కానీ, మనం వాడిని పొడిచినా కొట్టినా వాడు ఎంత సఫర్ అవుతున్నా వాడికి ఆ చిప్ అనేది ఉన్న ఆ ఎంపతి సింపతి అనేది ఉండదన్నమాట. సో వీళ్ళు వాళ్ళని సైకోపత్స్ అంటారు అనమాట. ఈ మూడు ఎవరైతే ఒక మనిషిలో అయితే ఉంటాయో సో వాళ్ళే ఇటువంటి పనులు చేస్తుంటారు. సో వాళ్ళే ఇటువంటి పనులు చేసినప్పుడు సో వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళని ఎలా కర్టైల్ చేయాలి, సో ఈ సిమ్టమ్స్ అని ఎలా కనబెట్టాలి, ఒక మదర్ లాగా ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, ఒక ఫాదర్ ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, ఒక బ్రదర్ కానీ లేకపోతే ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఒక యూనివర్సిటీ ఉంది, వాళ్ళందరూ ఎలా వీళ్ళని ఐడెంటిఫై చేసి అసలు incident జరగకుండా ఎలా తీసుకోవాలని చాలా బుక్స్ రాశారు. చాలా సైంటిఫిక్ ఉంటాయి. ఆ బుక్స్ గురించి ఎవ్వరికీ తెలియదు అనమాట. సో ఆయన మెయిన్ రాసిన బుక్స్ ఏంటి, మొన్ననే రిలీజ్ అయింది, when men behave badly అని ఒక బుక్ ఉంటుంది అనమాట. ఆ బుక్ మనకు యూఎస్లో దొరుకుతుంది, యూకేలో దొరుకుతుంది. యూకేలో దాన్ని when men behave badly అంటారు, యూఎస్లో why men behave badly అని. సో సేమ్ బుక్కే. సో అక్కడ లోకల్ అథారిటీ వాళ్ళ పేరు మార్చమన్నారు కాబట్టి కొంచెము ట్రేడ్ మార్క్ ప్రాబ్లం అలా చేశారు. సో ప్రతి ఒక్కరూ చదవాల్సిన బుక్. సో ఈ బుక్ని చాలా యుఎస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అడాప్ట్ చేస్తున్నాయి. అడాప్ట్ చేసిన తర్వాత చాలా ఏవైతే ఈ రేప్స్ ఉన్నాయో లేకపోతే సెక్షువల్ హరాస్మెంట్స్ ఉన్నాయో, సింపుల్ ఫామ్ నుంచి సివియర్ ఫామ్ ఇట్లాంటి సెక్షువల్ వాయిలెన్స్ వరకు అవాయిడ్ చేయాలి. సో ఎన్ని రకాల కేటగిరీ, సో ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా నీట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు చదవాల్సిన బుక్, ఒక ఫాదర్ కానీ మదర్ కానీ ఒక టీచర్ కానీ ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కానీ ఒక లా చేసేవాళ్ళు అంటే రాజకీయ నాయకులు అన్నీ చదవాల్సిన బుక్. సో మనకు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయంటే సైంటిఫిక్ అప్రోచ్ లేదు. సైంటిఫిక్ అప్రోచ్ లేకుండా ఏదన్నా ఒక బాబాని తెచ్చి కూర్చోబెడుతున్నారు, ఆయన నోటికి ఏది వస్తే ఆయన చెప్తున్నారు. ఒక సోషల్ యాక్టివిస్ట్ని తెచ్చి కూర్చోబెడుతున్నారు, వాళ్ళు నోటికి వచ్చిన ఏ వస్తే అవి చెప్పడం, ఒక లాయర్స్ కూడా ఇష్టం వచ్చినట్టు చెప్పడం. సో మెయిన్గా ఏంటంటే ఇటువంటి విషయాల్లో ఇటువంటి రీసెర్చ్ చేసిన సైంటిస్టులు ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ప్రకారం స్టెప్స్ తీసుకుంటే ఇవన్నీ ఈజీగా అవాయిడ్ చేయొచ్చు మనం.
డెఫినెట్లీ అయిపోయిన తర్వాత ఎన్ని డిస్కషన్స్ చేస్తే మాత్రం మనం పోయిన ప్రాణం అయితే తీసుకురాలేము.
రైట్
మీరు అన్నట్టుగా డాక్టర్స్ చెప్పే main line prevention is better than cure అన్నట్టుగా మీరు చాలా వరకు అసలు డాక్టర్స్ అంటే కూడా వైద్యో నారాయణ హరి అని అంటుంటారు.
right
అలాంటి డాక్టర్స్కి సేఫ్టీ సెక్యూరిటీ లేనప్పుడు చాలా హాస్పిటల్స్లో మనం చూస్తూ ఉంటాం, జూనియర్ డాక్టర్స్కి మినిమం ఫెసిలిటీస్ లేకుండా చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్, ప్రైవేట్వి కానీ గవర్నమెంట్వి కానీ, ఎవరిని మనం తప్పు పట్టకూడదు, కానీ అసలు మినిమం వాళ్ళకి ఇవ్వాల్సిన సేఫ్టీ సెక్యూరిటీ అంటే మినిమం ఫెసిలిటీస్ ఏంటి? ఇప్పుడు లేక చాలా మంది ఉన్నారు, చాలా మంది అసలు బయటికి రావట్లేదు అసలు.
నేను కూడా ఎండీ చేశాను. ఎండీ చేసినప్పుడు ఎలా ఉండేదంటే, సో డ్యూటీ ఎలా ఉండేదంటే అసలు దానికి ఒక ఎండ్ ఒక స్టార్ట్ అనేది ఉండదన్నమాట. నాకు గుర్తున్నది ఏంటంటే 15 days కంటిన్యూస్గా పొద్దున లేదు, రాత్రి లేదు, స్నానం లేదు, ఏమీ లేదు. సో ఎలా ఉంటుందంటే ఒక ప్యాంట్ ఒక షర్ట్ ఉంటుంది, షర్ట్ మాత్రం నీట్గా ఉంటుంది, ప్యాంట్ నీట్గా ఉంటుంది. ఒక్కసారి కాలర్ ఇలా తీసి చూస్తే అది ఎంత డర్టీగా ఉంటుందంటే అంత డర్టీగా ఉంటుంది. ఎందుకంటే సో పొద్దున ఒక డ్యూటీ ఉంటుంది, మధ్యాహ్నం డ్యూటీ ఉంటుంది, సాయంత్రం డ్యూటీ ఉంటుంది, రాత్రి డ్యూటీ ఉంటుంది, కంటిన్యూస్. సో ఇటువంటి స్ట్రెస్లో పనిచేసినప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈమె కూడా అంత స్ట్రెస్లో ఆల్రెడీ 36 hours కంటిన్యూస్గా డ్యూటీ చేసి ఒక రూమ్లో పడుకుంది.
సో హారిబుల్ కదా.
నిద్ర లేక మనిషికి నిద్ర లేకపోతే ఏమవుతుందంటే వాడు అసలు కాగ్నిషన్ అనేది ఉండదన్నమాట. సో ఆమెకి కరెక్ట్ రెస్ట్ ఉంది, కరెక్ట్ టైమింగ్స్ ఉంటే సో మేబీ ఆమె తప్పించుకునేదేమో,
ఎస్, డెఫినెట్ గా అట్లీస్ట్ అపోనెంట్ చేయగలిగే శక్తి ఏదైనా మినిమం ఉండేదేమో ఆమె దగ్గర.
మినిమం ఉండే. అంతేకాకుండా సో మనకు ఒక్కసారి మన బ్రెయిన్ సరిగా నిద్రపోలేదనుకోండి, సో అది థింకింగ్ కెపాసిటీ కూడా పోతుంది. సో ఎవరన్నా శబ్దం చేశారు, సో నేను మంచిగా నిద్రపోతే నాకు నా సెన్సెస్ అన్ని అలర్ట్లో ఉంటాయి, నా కాగ్నిషన్ హై లెవెల్లో ఉంటుంది, నేను తప్పించుకోగలను. ఎప్పుడైతే నిద్ర లేకుండా ఉంటుందో ఆ థింకింగ్ కెపాసిటీ అనేది పోతుంది. సో ఆ టాక్టిక్స్ ఏవైతే యూజ్ చేసి ఆ టైంలో తప్పించుకోవాలో అవి కూడా చేయకుండా పోతుంది అన్నమాట. సో మీరు చెప్పినట్లు చాలా ఇంపార్టెంట్. సో డాక్టర్లకి కరెక్ట్గా సో కరెక్ట్ టైంకి నిద్రపోవాలి, కరెక్ట్ టైంకి లేయాలి, అసలు రెస్ట్ తీసుకునే ప్లేస్ ఇటువంటివి ఏమీ ఉండవు. అసలు మనము ఏ హాస్పిటల్లో ఇట్లాంటివి చూడము, ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా మనం చూడమన్నమాట.
ఎస్, అంటే మినిమం ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్స్ నుంచి ఎప్పుడైనా జాబ్ కి వెళ్ళాలనుకున్నప్పుడు జూనియర్ డాక్టర్స్ ఉండాల్సిన మినిమం ఫెసిలిటీస్ ఏంటి? ఎప్పుడైనా కొంచెం రైజ్ చేస్తారు ఎక్కడైనా, అంటే female doctors at least.
First మనిషికి పర్ డే 7 to 9 hours నిద్రపోవాలి, నిద్ర ఉండాలి, రైట్? ఆ నిద్ర అనే బేసిక్కే ఉండదన్నమాట. మేము పీజీ చేసేటప్పుడు కూడా అంతే, నిద్ర అనేది లేదు, 24 hours duty. ఇట్లా పేషెంట్ వస్తారు, ఎమర్జెన్సీ ఉంటారు, ఇట్లా పడుకొని ఉంటారు, ఒక 2 నిమిషాలు పడుకుందాం అంటే మళ్ళీ next case, next case, next case. అసలు నిద్ర అనేది ఉండదు అనమాట. నిద్ర ఉండదు, స్నానం ఉండదు, ఏమీ ఉండదు. జస్ట్ మీరు ఏదన్నా గవర్నమెంట్ హాస్పిటల్ పోయి పీజీ చేసే వాళ్ళని దగ్గర రా అని చెప్పి ఒక్కసారి కాలర్ చూడండి, షర్ట్ బాగానే ఉంటుంది, ప్యాంట్ బాగానే ఉంటుంది. సో వాడు స్నానం చేసినాడా, ఎన్ని రోజులు అయింది వీళ్ళు ఇద్దరు కూడా, ఒక్కసారి కాలర్ తీసి చూడండి, మీకు అర్థమైపోతుంది. సో మినిమం డ్యూటీలు వేయండి, కనీసం 8 hours నిద్రపోవడానికి ఛాన్స్ ఇవ్వండి పర్ డే.
అంతే, ఇంకేం అవసరం లేదు. సో తినేది కూడా ఆ మూల కూర్చొని తింటారు, ఈ మూల కూర్చొని తింటారు. బట్ నిద్రపోవడానికి మినిమం 8 to 9 hours వాళ్ళకి టైం ఇస్తే వాళ్ళు నిద్రపోయి, ఇదే కాదు పేషెంట్లకు కూడా ప్రాబ్లమే కదా. సో వాడు మంచి మైండ్లో ఉన్నప్పుడు మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు, లేదు లేదు అన్నప్పుడు ఏంటంటే ఒకరికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇంకొకరికి ఇస్తారు. ఇటువంటి తప్పులు కూడా చాలా జరుగుతాయి. సో ఇది పేషెంట్కి నష్టం, డాక్టర్కి నష్టం, అందరికీ నష్టం. కాబట్టి మినిమం డాక్టర్లు కోరేది ఏంటంటే 7 to 9 hours మమ్మల్ని నిద్రపోనీయండి. అంతకు మించి పెద్ద ఫెసిలిటీస్ ఏం అవసరం లేదు.